మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అదేవిధంగా మన బేతంచెర్ల మండల వివిధ శాఖ అధికారులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా మూర్తులకు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మన బేతంచెర్ల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ప్లాస్టిక్ ను నిషేధించాలి. ప్లాస్టిక్ వల్ల భూమిలో నీటి శాతం తగ్గిపోతుంది, భూమి యొక్క నీటి శాతం రాదు కాబట్టి ఈ ప్లాస్టిక్ లో తొందరగా ఇది కుళ్ళే శాతం తక్కువ కాబట్టి ఈ ప్లాస్టిక్ ని నిషేధించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, లేదంటే అనారోగ్య పాలవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరి నైతిక బాధ్యతగా పారిశుద్ధ కార్యక్రమాలకే వారికి కూడా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. వారందరూ ఈ యొక్క కార్యక్రమంలో తలమునకలై మనకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛ భారత్ లో నైతికంగా వ్యక్తిగా ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఇది సహకారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా నేటి పొల్యూషన్ ఎక్కువ అయింది కాబట్టి చెట్లు నాటండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి, ఆక్సిజన్ శాతం తగ్గిపోతుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు నాటి పర్యావరణ పరిరక్షణ కాపాడండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు
నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పాల్పంచుకున్న అధికారులకు, రాజకీయ నాయకులకు, స్టూడెంట్స్కి మరియు ఇతర సంఘాలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన ప్రోగ్రామ్. ఇందులో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఇది అందరి ఆరోగ్యం సంబంధించిన విషయమే. కానీ ప్రభుత్వం ఎన్నో కోట్లు పెట్టి మాత్రలు ఇస్తుంటే మాత్రలు వాడటం లేదు, ప్యాకెట్ ఉంది. అందులో స్టోర్ చేసుకొని అంత బయటకు వస్తాం. చాలా తప్పది. ఎక్కడైతే మనం బయటపడి మానుకుంటామో ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు ఒకసారి బాగా తెలుసు, గతంలో సిగరెట్ తాగితే బయట జుర్మానా ఇచ్చేవాళ్ళం, మీకు ఎంత తెలుస్తుంది. అప్పుడే మొత్తం చాలా మార్పు వచ్చింది. అదేవిధంగా ఎవరైతే బయటికి వడ్డీ పోతారో వాళ్ళ మీద పట్టుకొని వాళ్ళు జరిమానా ఇస్తే తప్పకుండా కంట్రోల్ చేసిన ఉద్దేశం. అలాగే ప్లాస్టిక్ కూడా కంపల్సరీ మనం కంట్రోల్ వాడుకోకూడదు. ముఖ్యంగా షాపులు మాత్రం కంప్లీట్గా మేము ఇన్స్పెక్ట్ చేస్తాం. ఎక్కడ షాపులో ప్లాస్టిక్ మాత్రం తప్పకుండా జరిమానా ఇస్తాం. దానివల్ల పొలాలు ఎండిపోతున్నాయి, వర్షాలు పోతున్నాయి, ఆరోగ్యం ఎండిపోతుంది, కాళ్ళు ఎండిపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం గ్రహించాలి. ప్రోగ్రామ్ చేస్తే గవర్నమెంట్ కోట్లు పెట్టి ప్రోగ్రామ్ చేస్తుంది.
ప్రతి ఇంట్లో ఇంటి ముందు కాలువలో పైపు ఉంది, ప్లాస్టిక్ పైపు వేస్తారు, చెత్త వేస్తారు, దానివల్ల బ్యాగ్ అయిపోతుంది. ప్రభుత్వం ఎన్ని కోట్లు పెట్టినా దానివల్ల లాభం లేకపోతుంది, దాని బ్యాగ్ అయిపోతుంది, హాస్పిటల్ కట్టి హాస్పిటల్ పోతుంది. ఇవన్నీ గుర్తించి తప్పకుండా మనం ప్రతిజ్ఞ చేసుకోవాలి. మందిలో ఇంటి దగ్గర ప్లాస్టిక్ వాడకూడదు, తర్వాత కాలువ చెత్త వేయకూడదు, మనం రోజు స్నానం చేయాలి, చేతులు పట్టుకోవాలి. ఇవన్నీ కూడా ప్రతిజ్ఞ చేసుకొని మనం ముందుకు పోతే మీ పిల్లల భవిష్యత్తు మాత్రం. కాబట్టి తప్పకుండా ప్లాస్టిక్ మాత్రం నేను మాత్రం డెఫినెట్ గా యాక్సెస్ చేసుకుంటా. ఎక్కడ కానీ ఇంట్లో కానీ ఆఫీస్లో.
మళ్ళీ ఒక్కసారి అందరు గట్టిగా జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర, స్వచ్ఛ బేతంచెర్ల.
గౌరవనీయులు డోన్ శాసనసభ నియోజకవర్గ సభ్యులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సార్ గారు బేతంచెర్ల ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా కాలేజ్ విద్యార్థులందరూ కూడా రావడం జరిగింది. Gnana Saraswati, Pandem cements high school, Read junior college, Zilla Parishad high school, Saint.